నమస్కారం, ఏజే నైన్ న్యూస్ కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని అన్న క్యాంటీన్ ప్రారంభించిన మంత్రి కందుల దుర్గేష్. ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లను మూసివేసి పేదలకు చాలా అన్యాయం చేశారని అన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా త్వరితగతిన ఈరోజు సుమారు వంద అన్న క్యాంటీన్లను ప్రారంభిస్తున్నామని, ఈ ఘనత ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్లకు చెందుతుందని కొనియాడారు. మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో కూటమి నాయకులు పనిచేయాలని, ప్రతి ఒక్క పేదవాడికి వెన్నుదన్నుగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అన్న క్యాంటీన్లో లభించే అల్పాహారాన్ని పేద ప్రజలకు స్వయంగా వడ్డించారు. మంత్రి మాట్లాడుతూ, అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ వారి ఇండ్లలో జరిగే శుభకార్యాలకు వితరణగా కొంత మొత్తాన్ని ఈ అన్న క్యాంటీన్లకు ఇచ్చి ప్రభుత్వం చేసే ప్రతిష్టాత్మకమైన దాతృత్వాన్ని చాటి కార్యక్రమంలో పాలు భాగస్తులకు అవ్వాలని పిలుపునిచ్చారు. ఎంతో మంది సేవా కార్యక్రమాలను సంతృప్తి కోసం నిత్యం చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఈ పేద ప్రజలకు అన్నం పెట్టి ఈ అన్న క్యాంటీన్లకు ధారాళంగా విరాళాలను ఇచ్చి ప్రోత్సహించినట్లయితే పేదవాడిని ఆదుకోవడానికి చేసే ఈ సేవా కార్యక్రమాల్లో వారు కూడా సంతృప్తి చెందుతారని తెలిపారు.
పేద ప్రజల కోసం ఈ కార్యక్రమాన్ని ప్రారంభ మళ్లీ అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభిస్తాం. ప్రారంభించి పేదవాడికి అండగా నిలబడతాం, పేదవాడి ఆకలిని తీరుస్తాం అనేటువంటి మాట చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు దాని అధికారంలోకి వచ్చిన వెంటనే సానుకూలపరచడం అనేది మనందరం కూడా గర్వించదగ్గ విషయం. ఇప్పటికే పెన్షన్ల విషయంలో కానివ్వండి, రైతుల బకాయిల విషయంలో కానివ్వండి, లేకపోతే నిత్యావసర వస్తువులైనటువంటి కందిపప్పు, బియ్యం, కూరగాయలు ఇటువంటివి తక్కువ రేట్లకి అందించేటువంటి విషయం కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే సానుకూలపరచడం అంటే అది నిజమైన పరిపాలనా దక్షుడైనటువంటి ముఖ్యమంత్రి గారికి దక్కిందనేటువంటి మాటను తెలియజేస్తూ, ఈ సందర్భంగా మరొక ముఖ్య విషయం, అన్న క్యాంటీన్లు అనేవి పేద ప్రజల కోసం ఉద్దేశించబడినవి. అందువల్ల సమాజంలో వితరణశీలత్వం ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, వదాన్యులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా నాలుగు రూపాయలు వ్యాపారంలో కానీ ఇతరత్రా సంపాదించుకుని ఎంతో కొంత సమాజ సేవ చేయాలని వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ అన్న క్యాంటీన్లకి వాళ్ళ యొక్క భూరి విరాళాలని ఇవ్వడానికి అవకాశం ఉంది. వారు ఆ విరాళాలను ఇస్తే అది వాళ్ళు మానవ సేవే మాధవ సేవ అన్నట్లుగా పేద ప్రజలకి అన్నం ఇచ్చేటువంటి పరిస్థితి వాళ్ళందరూ చేసినట్లయితే, వాళ్ళు ఎవరెవరైతే విరాళాలు ఇచ్చారో వాళ్ళందరూ కూడా బయట డిస్ప్లే చేయడం జరుగుతుంది. వాళ్ళ పేర్లు డిస్ప్లే చేస్తాం. దాంతోపాటు దానికి ఒక కామన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి వాళ్ళు వాళ్ళ యొక్క ఫోన్ పే ద్వారా కానీ, అదేవిధంగా గూగుల్ పే ద్వారా కానీ.